హేతువాదం కావాలి మతవాదం పోవాలి ప్రతి మనిషిలో నవశక్తి నవజీవం కావాలి వేసే ప్రతి అడుగును ఎందుకని యోచించి చేసే ప్రతి పనిని ఏమిటని తర్కించి అడుగడుగున అడ్డు తగిలే ఆచారపు అడ్డుగోడలు ఎవరి నిర్మాణమని ప్రశ్నించే చైతన్యం కావాలి గతమంతా నిండింది పురాణాల భూజులతో బూతు కథల మోజులతో గతమంతా నిండింది పురాణాల భూజులతో బూతు కథల మోజులతో ఆలిని ఎవడో ఎత్తుకెళితే అంగ అర్ధకుని దేవుడంటూ కొలిచే మతవాది మారాలి హేతువాది కావాలి కులాలను నిలవేసి మతాలను గతగలిపి మనిషి మనిషికి ఎంతో దూరాన్ని పెంచేసిన వంచకుల కుల ఉదంతాన్ని బట్టబయలు చేసే సహేతువాది కావాలి అసలు ఎనిమిదంత పదినోళ్ళు పదనారు వేలంట మన నల్లోడికి అసలు ఎనిమిదంట పదినోళ్ళు పదనారు వేలంట వాడు చీరలెత్తుకెళ్లే పాట చిత్రంగా వెర్రి ముర్రి కదలకు బుర్రలొమ్ముకున్నట్టి వేదాంతి మారాలి హేతువాది కావాలి కలగత్తా కాళికా కళ్ళురిమి చూస్తుంది పసిగందుల నెత్తుడిని జుర్రుకుంటనంటుంది గుర్రుపోతూ నిద్రనున్న మానవుడ ఆచారపు మారెమ్మలు జూలి దులిపి కదిలాయోయ్ కదలాలి మానవుడ హేతువాద పావుటతోంచి మారెమ్మలో జాతిలో చైతన్యం ఉప్పొంగ ఉప్పంగో మిత్రులారా హేతువాదం అంటే విప్లవం హేతువాదం అంటే ఆలోచన హేతువాదం అంటే ప్రశ్న హేతువాదం అంటే ఏమిటి ఎందుకు ఎక్కడా ఎలా హేతువాదం అంటే ఆర్థిక సాంఘిక సాంస్కృతిక రంగాల్లో ఉండే అసమానతల్ని శాస్త్రీయంగా విశ్లేషించే అస్త్రం హేతువాదం అంటే మహోన్నతమైన విప్లవ మార్గం హేతువాదం అంటే నువ్వు మనిషి అని చెప్పేటటువంటి ఒక మహోన్నత మానవతా శాస్త్రం